రెండోసారి కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా నియమితులై మెక్లారెన్ గ్రౌండ్లో జ్యోతుల నవీన్ కుమార్ ఫిబ్రవరి 1వ తేదీన ప్రమాణ స్వీకారం చేసే కార్యక్రమాన్ని జిల్లా టీడీపీ శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు విజయవంతం చేయాలని రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు, ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, మహాసేన రాజేష్ విజ్ఞప్తి చేశారు. జ్యోతుల నవీన్ నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ మరింత బలోపేతం అవ్వాలని, ఆయనకు ఎప్పుడు మేమందరం తోడుగా ఉంటామని రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు, ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, మహాసేన రాజేష్ పేర్కొన్నారు. పెద్ద పండాలను నిర్వహించే కార్యక్రమాన్ని జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు, పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ప్రత్యేక చొరవతో విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
రెండవసారి మళ్ళీ కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షులుగా నియమితులైన జ్యోతుల నవీన్ గారు 1వ తారీఖున ప్రమాణ స్వీకారం చేయడానికి కాకినాడలోని మెక్లారెన్ హై స్కూల్ గ్రౌండ్లో మరి ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి మరి సానా సతీష్ గారు రాజ్యసభ సభ్యులు, అలాగే మహాసేన రాజేష్ గారు, మౌలి గారు, నవీన్ గారు, మేము అందరం క్యాడర్ అంతా కూడా మరి ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మరి పార్టీకి కష్టపడి నిబద్ధతతో పనిచేస్తే ఎవరికైనా ఏ పదవైనా వస్తుందన్న దానికి నవీన్కి ఒక నిదర్శనం. మరి ఖచ్చితంగా ఆయన పార్టీని జిల్లాలో మరి 7 నియోజకవర్గాల్లోనూ కూడా క్యాడర్ని అందరినీ, అలాగే నాయకుల్ని, ఎమ్మెల్యేస్ని, ఇన్ఛార్జీని కలుపుకుని పార్టీని బలోపేతం చేయటానికి మరి ముందుకు తీసుకెళ్ళటానికి ఏమాత్రమో మరి వెనకడుగు వేయని పరిస్థితి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఆయన పొలిటికల్ ఫ్యామిలీ నుంచి వచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఈ జిల్లాని తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా మళ్ళీ నిలబెడతారని ఆయన నాయకత్వంలో మేమందరం పనిచేస్తామని తెలియజేస్తాం.